చదువుతూ చదువుతాం ఫ్రెండ్స్. ఇదైతే మన సబ్సిడీలో అనేది వర్క్ చేస్తున్నాం. పామాయిల్ తోట చూడండి ఎలా ఉంది. ఇది మొత్తం వర్క్ అనేది చేస్తాం. రండి చూ చూపిస్తాం మీకు వివరంగా. శుభ్రంగా ఉన్నాయి నేను పిచ్చి కట్టలేదు.
అయినా
పైన వేయాలి మరి, గాలి వేస్తున్నారు ఏంటి?
నేను చేసిన
చూడండి ఫ్రెండ్స్, మన పార్టీలో చివరిని వచ్చినాయి. ముందుగా మనం మొక్క అనేది కోసేసుకోవాలి, ఎందుకంటే ప్రెస్ వాళ్ళు వేస్తాం కాబట్టి గాడిలో వద్దు కాబట్టి తెలియక గాళ్ళు వేస్తారు. పొద్దు పొద్దున్న గాడిలో పడేస్తారు ఫ్రెండ్స్.
ఎక్కడేంటి?
అక్కడ నుంచి ఆ పైప్ కాడ నుంచి అయ్యి అలా వస్తాయి ఫ్రెండ్స్ నీట్గా. రెండు అంగుళాలు తెచ్చామను, రెండు అంగుళాలు తేమ్మను.
ఏ రెండు వందలు అయిపోయి. ఎంత
ఎదరికి ఎదరికాయ కప్పలు మనం రెజ్జెస్ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఫార్టీ మూడు ఈ దాన్ని కోసేసుకోవాలి. కప్లింగ్ ఫార్టీ అను రెండు అంగుళాలు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మన ప్రెజర్ రావడానికి యాడ్ చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, మనం లాడర్ అయితే లాగుతున్నాం పామాయిల్ తోటకి. మెలికి తీసే మెలికలు తీసే మళ్ళీ నీళ్ళు వెళ్ళవు.
ఇప్పుడు సబ్సిడీ లేక తోటలో డ్రిప్ అనేది వేయలేదు రైతులు. చూడండి, కట్టకు చూసుకుని కోసే మరీ ఎక్స్ట్రా కోయకు, సరిపోద్ది అక్కడికి. వచ్చింది ఫ్రెండ్స్. ఆ వయసు వచ్చినా కానీ ఎలా కష్టపడుతున్నారు ఎవరైనా అంతే ఫ్రెండ్స్, మేమైనా అంతే, వాళ్ళైనా అంతే. ఎంత కష్టపడ్డా సంవత్సరాల కోసమే, ఫ్యామిలీలు పెంచుకోవడం కోసమే కష్టపడేది. చూడండి, పెద్ద ఆయన కూడా పాపం అంత వయసు వచ్చినా కానీ చేస్తూనే ఉన్నాడు పని. మనం ఎవరు కష్టపడ్డా కానీ పని గురించే ఫ్రెండ్స్, ఎందుకంటే బతుకు తెరువు కోసం మనం ఇంటికాడ పెళ్ళాం పిల్లల్ని పెంచుకోవాలి కదా. ఎవరు కష్టపడ్డా కష్టపడేదైనా అందు గురించే కొంతమంది గ్రహించరు. బాబాయ్ తిప్పండి, సొత్త తిప్పండి, సొత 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 వెనక కాదు చివరిని తిప్పు బాబాయ్. అది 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 అంతే చెప్పి చేయించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది తెలియదు కాబట్టి మనం నీట్గా చెప్తే వాళ్ళకి అర్థమైద్ది. కొంతమంది గర్వంతో ఉంటారు, మనం అలా ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా తెలియని వాళ్ళకి చెప్తాం, మనం సాయం చేస్తాం, మనం చేస్తాం, మనం ఓపిక కాడికి వాళ్ళకి తెలియకపోయినా ఎవరి ఎవరు ఇస్తాం మేము. Rythu Bidda channel ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మీకు ఏ డౌట్లు ఉన్నా. ఆయిల్ పామ్ చూడండి ఎలా ఉందో, ఆయిల్ పామ్ అనేది పామాయిల్ తోట అనేది ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. గాడి మన నీట్గా తీసింది చూడండి. ఇది మన జేసీబీలు మనుషులు తీసింది కాదు. ఇది మొన్న నేను నేను మొన్న పెట్టిన వీడియో వీడియోలో ఉంటుంది టాటర్ అనేది, ఆ టాటర్ తీయటం జరిగింది. ఈ గాడి కూడా చూడండి నీట్గా తీస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా నీట్గా ఉంటుంది ట్రాక్టర్తో తీసేది గాడి. ఖర్చు కూడా ఎంత ఉండదు, తక్కువే. నా పైపుకి వచ్చేసి నూట యాభై రూపాయలు అలా తీసుకుంటారు. ఖర్చు తక్కువతో సింపుల్గా అయిపోద్ది, మనుషులు ఎట్టి తీయాలన్న ఇబ్బంది. అందు గురించి మన ట్రాక్టర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ ట్రిక్ అది. ట్రాక్టర్ సగ్గా నీట్గా మనకు ఒక రోజులో బోళం తీసేస్తారు. మనకు ఒక రోజు అక్కర్లేదు, ఒక ఐదు ఎకరాలు ఉందంటే మనం మూడు గంటల్లో తీసేయటం జరిగిద్ది. నీట్గా తీసేద్ది ఎటుకట్టు, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. జేసీబీలు అంటే మనం గడ్డలు గడ్డలు చేసేసి సిరా సిరా చేసేద్ది. సగం మనుషులు తీసిన తీయలేరు, ఏర్లు కాబట్టి సగం ట్రాక్టర్ కాబట్టి సగం కట్టి కటింగ్ చేసారు అలా చేసింది, సగం నీట్గా తీసింది గాడి అనేది. ఎవరికి ఇబ్బంది కప్పుకుంటా కూడా సగం పార్లకి అనేది సగం నీట్గా వచ్చేద్ది. గడ్డలు గట్ట ఉండదు, సగ్గ గుల్లగా ఉంటుంది, మట్టి మిక్చర్లా ఉంటుంది. దాన్ని సగ్గ నీట్గా కప్పెట్టేసుకోవచ్చు, ఎవరు ఇబ్బంది పడకుండా. ఇటు పని చేసేవాళ్ళు ఇబ్బంది పడక్కర్లే, రైతులు ఇబ్బంది పడక్కర్లే, ఎవరు ఇబ్బంది పడక్కర్లే, సింపుల్గా అయిపోద్ది, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ గాడి అనేది. చూడండి ఎలా తీసిందో, రెండు అడుగులు తీసింది.
మన గేట్ వల్ల సింగిల్ సింగిల్ గేట్ వల్ల అవుతాయి ఫ్రెండ్స్. దీనికి మనం సింగిల్ సింగిల్ గేట్ వల్ల అనేది వేద్దాం. మనం రెండున్నర మీద రెండు రెండు అంగుళాల గేట్ వల్ల అనేది వేస్తాం. రెండున్నర తీసుకొచ్చాం మెయిన్ లైన్ అనేది మన ఇక్కడ దాకా. ఇదంతా మన పర్యవేక్షణ కాదు, పైన ఇంజనీర్లు పర్యవేక్షణ వస్తాయి. సబ్సిడీ అనేది మన ప్లాన్లే ఉన్న ఫ్రెండ్స్. మన సొంతంగా చేసేది వేరేగా ఉంటాయి, వాళ్ళు చేసేవి వేరేగా ఉంటాయి డిజైన్లు. ఇంజనీర్లు ఉంటారు ఫ్రెండ్స్ పైన. మనం వాళ్ళకంటే ఎక్కువ చేస్తాం. చదువుకో చదువు చదువుకున్నది తక్కువైనా కానీ ప్లానింగ్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. మనతో జనరల్ నాలెడ్జ్ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పని చేయడానికి వాళ్ళకంటే ఎక్కువ బాగా చేస్తాం, మన డిజైన్లు బాగా చేస్తాం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ సబ్సిడీ కాబట్టి వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతాయి. కరెక్ట్గా తీసుకోవాలి కొలత కూడా. ఎండ చూడండి ఎలా వేస్తుందో, జెండా పొట్ట కోసం కోటి విద్యలు అన్నారు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు పని. గమ్ముంది కదా అని ఎక్కువ రాయకూడదు, ఎక్కువ రాస్తే వదిలే వదిలేయటం జరిగిద్ది, వదిలేస్తే గేట్ వల్ల అనేది. మనం ప్రైవేట్గా కొనాలంటే బోలంత అయిపోతాయి మెటీరియల్, గేట్ వాళ్ళు కూడా బోలంత రేటు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మీకు ఏ మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయొచ్చు, నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తాను. వాట్సాప్లో ఆయన పెట్టండి, మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. మీకు ఏ డౌట్లు ఉన్నా చేయండి ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదు. నేను ఎవరు రైతులు అనేది పా మోసపోకూడదు.
మన జర్నీ ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఏముంది, మొత్తం రైతులు అనేది మోసపోకుండా మనం చేస్తుంటాం. మనం చేసే వీడియో కూడా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను, ఎవరూ మోసపోకూడదు. ఈ ట్రాక్టర్తో తీయటం వలన ఇరికైపోయి గాడి అటు ఇటు మెదులుతా ఉండదు. ఇది చాలా ఇబ్బంది పడాలి. ఇలా వద్దు ఫ్రెండ్స్ సెటప్. ఇక్కడ మొత్తం సింగిల్ వాళ్ళే రావటం జరుగుతుంది. ఎవరికి.